మనం సిగ్గుపడే విధంగా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ తమ్ముడు గారు కానీ నన్ను చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. ఈ రోజు జరిగి ఇప్పటికి దాదాపు 20 రోజులు కావస్తా ఉంది. ఇప్పటి వరకు కడప నగరంలో 1,30,000 పైచిలుకు మొగోళ్ళు ఉన్నారు. ఇంత నీచంగా పబ్లిక్ గా మాట్లాడిన ఎమ్మెల్యే తమ్ముడిని కానీ ఎమ్మెల్యే కానీ ఈ రోజు వరకు ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. ఫస్ట్ టైం రామచంద్ర ఈ అంకుల్ ఈ రోజు ప్రశ్నించినారు. నాకు కూడా బాధ కలుగుతా ఉంది. నన్ను కొడితే ఎన్నికి పోతాను అనుకున్నారు. ఎంత స్పీడ్ కొడతారో అంత స్పీడ్ వెనక్కి తగులుతాను. నేను కూడా చెప్తున్నాను, ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎవరైనా చెప్పండి, ఆడవాళ్ళకు మర్యాద ఉందా? ఎవరు మాట్లాడితే వారిని అసహ్యంగా వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ కింద పడుతూ మాట్లాడుతున్నారు. ఈ రోజు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా అడుగుతున్నాను, మహిళా అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలిని, ఒక్కడన్నా ఇంత అవమానం జరిగితే ఒక మహిళకి నోరెత్తి మాట్లాడినారా? నేను ప్రశ్నిస్తున్నా. మొట్టమొదటి వ్యక్తులు నాకు పెద్దనాన్న సమానులు ఈరోజు మాట్లాడుతున్నారు. అందరూ గ్రహించండి, ఏ మహిళ కూడా ఇలాంటి మాటలు మన ఒప్పుకునే మాటలు కాదు. ఈ 20 రోజులు నేను కడుపులో పెట్టుకుని బాధపడ్డాను. ఒకటే అనుకున్నాను, నాకు ఫస్ట్ ఒక ప్రైవేట్ వీడియో వచ్చింది, ఇది టెలికాస్ట్ కాదనుకున్నాను, కానీ యూట్యూబ్ లో వేసినారు దాన్ని అవమానకరంగా. నేను మీడియా వాళ్ళని కూడా అడుగుతున్నాను, ఒక మహిళని కించపరిస్తే అది మీ యొక్క మార్కెటింగ్ కోసము వదలడం కూడా చాలా తప్పు. దాన్ని ఖండించాల్సిన కూడా ఎవరు ముందుకు రాలేదు. అందరినీ ప్రశ్నిస్తాను, కడప నియోజకవర్గంలో ఉన్న మొగలు అందరినీ ప్రశ్నిస్తాను. మీ ఇళ్ళలో మీ అమ్మలు, మీ అక్కలు, మీ చెల్లెలు ఉన్నారు, వాళ్ళకంటే ఈ మాట ఒప్పుకుంటారా? నేను ఒక కన్ను చుక్క పెడతానేమో, కానీ వెనక్కిపోయే మనిషిని కాదు. అంతకంటే వేగంగా, అంతకంటే గట్టిగా తయారై ముందుకు వస్తాను. ప్రతి ఒక్క ఆడ మనిషిని నేను చెప్తున్నాను, నేను ఏ విధంగా నిర్భయంగా ముందుకెళ్తున్నాను, మీరు కూడా అదే విధంగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కడప నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు ఈ యొక్క కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక ఇన్ఛార్జ్ ఇంత పెద్ద మాట మాట్లాడారు. మీ పరిస్థితి ఏదో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే నేను మగవాళ్ళందరినీ అడుగుతున్నాను, మీ ఇంట్లో మీ ఆడపిల్లలు కానీ మీ ఇంట్లో మీ భార్యలు పిల్లల పరిస్థితి కూడా ఏంటో ఒకసారి ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను. ఎంత అధోగతికి తీసుకుపోయినారంటే వాళ్ళకి వ్యతిరేకంగా ముందుకు వచ్చి వాళ్ళకు కాకుండా ప్రజల మన్నన పొందుతున్నాను. ఒక్క అక్కడితో ఒళ్ళు బయలుదేరకుండా మాట్లాడితే మళ్ళీ ఇంటర్వ్యూలు ఎమ్మెల్యే గారు అంటారు, మా యొక్క క్యాడర్ మిస్టేక్ అవుతాయని, అందుకని మేము మాట్లాడతామని అంటున్నారు. ఈయన డిప్యూటీ సీఎం, ఒక్కసారి ఆలోచించండి, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఈ వ్యక్తి amjada basha గారు వాళ్ళ తమ్ముడు మాట్లాడిన మాటని మాట్లాడుతారు అని ఒక మీటింగ్ ఇంటర్వ్యూలో ఇస్తున్నాడంటే ఎంత అహంకారం, ఎందుకు ఈ అహంకారం? అవినీతి డబ్బుతో అవినీతి చేసి భూ ఆక్రమణ చేసి ఈ రోజు కోట్లకు కోట్లు డబ్బులు సంపాదించి ఆ అహంకారంతోనే కదా ఈ రోజు ఎవరిని ఏం మాట్లాడినా పడిపోతారనే ధైర్యం వచ్చింది. ఎవరిచ్చినారు వీళ్ళకి అధికారం? ఈ కడపలోని ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారని ఒక ఆశతో మోసపోయి వచ్చిన ఓట్లతో వీళ్ళ అహంకారానికి వెళ్ళి ఈ రోజు ప్రతి ఒక్క పౌరుని, ప్రతి ఒక్క మహిళని, ప్రతి ఒక్కరిని వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు. నిన్న గుర్రాలగడ్డలకు పోతే ఇక్కడే ఉన్నాడు ఆ పిల్లడు, నాకు చెప్పిన పిల్లడు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న చనిపోయినారు. చనిపోతూ చనిపోతూ 18 లక్షల వాళ్ళకు బయట ఖర్చులు వస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ సాయం చేయండి అంటే నేను సాయం చేస్తాను కానీ వచ్చిన డబ్బులు నీకు అర్థం నాకు అర్థం అని ఒక డీల్ కుదుర్చుకున్న వ్యక్తి ఎమ్మెల్యే గారు. అంటే మనిషి చనిపోయినాడు, మనిషి లేడు, ఆయన వల్ల అప్పుల పాలైన కుటుంబం చిన్న సాయం అడిగితే ఆ సాయాన్ని కూడా ఒక వ్యాపార దృక్పథంతో నీకు అర్థం.